మన జీవితంలో ఎన్నో విలువైనవి ఉన్నాయనుకుని, మనకంటే విలువైన వారు ఎంతోమంది ఉన్నారు అనుకుని మనం ఎన్నో కష్టాలు పడుతూ ఉంటాము. వాటి కోసం, వారి కోసం ఎన్నో పోరాటాలు చేస్తూ ఉంటాం. మరెన్నో అనుకున్నవి, అనుకోనివి, అసాధ్యం అనిపించిన పనులు కూడా చేస్తూ ఉంటాం. ఎంతగానో శ్రమించి చిట్ట చివరికి ఎవరూ మనల్ని ఆదరించక చేసినవన్నీ, కన్న కలలన్నీ బూడిదలో పోసిన పన్నీరే అయిపోయి అంత దౌర్భాగ్యమైన బాధలకు గురవుతూ ఉంటాము. జీవితంలో మనం బాగా గుర్తుంచుకోవలసిన అత్యంత ముఖ్యమైన విషయం, శాంతి కంటే, మనశ్శాంతి కంటే, ఆత్మశాంతి కంటే విలువైనది ఈ జీవితంలో, ఈ ప్రపంచంలో ఏదీ లేదు అని. ఎన్ని పోరాటాలు చేసినా, ఎంత ఆరాటపడినా అవి మనశ్శాంతిని ఖర్చు చేసేవైతే వాటి కోసం పోరాడడం, ఆరాటపడడం అనవసరం. అన్నీ చేసి చివరికి మనశ్శాంతిని కోల్పోతే ఏది సాధించినా బయటకి లోలోపల ఏమీ సాధించలేని ఒక ఆత్మన్యూనతా భావంతో మిగిలిపోతాము. కాబట్టి ఏం చేసినా చేయకున్నా, ఏది సాధించినా సాధించకపోయినా, ఏమి వచ్చినా రాకున్నా, అనుకున్నది జరిగినా జరగకపోయినా, ఎలా ఉన్నా ఎక్కడున్నా మనశ్శాంతితో మనస్ఫూర్తిగా హాయిగా జీవించగలగాలి. మన మనస్సును ఆ విధంగా శిక్షణ ఇవ్వాలి. ఒక్కోసారి ఏదో ఒక ప్రయత్నం చేసి మన మనస్సులో శాంతిని నెలకొల్పుకోగలిగితే జీవితమే మరపురానిదిగా, ఈ ప్రపంచం అద్భుతంగా మనకు కనబడుతుంది. మనసులో ఎప్పుడైతే శాంతి నెలకొంటుందో మనం చూసే ప్రతీదీ, మనకు కనిపించే ప్రతీదీ ఎంతో శాంతంగా, ఎంతో హాయిగా, ఎంతో అద్భుతంగా కనిపించడం మొదలవుతుంది. మన లోపల అలాగే అనుభూతి కూడా కలుగుతుంది. మనం ఆత్మశాంతి కోసం బయట వెతకడం మాని మన లోపల మనకు మనమే అన్ని సమయాల్లో ఆత్మశాంతితో ఉండడం మొదలు పెడితే అదే మన ప్రపంచంలోకి విస్తరించి అన్ని చోట్ల అన్ని పరిస్థితుల్లోనూ అలాగే ఉండడం, కనబడడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ప్రపంచం కేవలం మన మనస్సు యొక్క అద్దం మాత్రమే.